నమస్తే, welcome to our channel. C M Jagan ప్రసంగాలు దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టున్నాయి అంటున్నారు. ఈసారి ప్రజలను మభ్యపెట్టేందుకు ఆయన కొత్త ఒరవడికి తెరలేపారు. ఇక పేదలకు పెత్తందారులకు జరుగుతున్న ఉద్యమం అంటూ కొత్త నినాదాన్ని అయితే తీసుకొచ్చారు. మొన్నటి వరకు చూసాం మా అభ్యర్థులంతా కూడా పేదవాళ్ళు అని ప్రచారం చేయటం. ఇప్పుడు చూస్తే మా అసెంబ్లీకి పోటీ చేయబోయే మా పార్టీ అభ్యర్థులంతా కూడా సౌమ్యులు అని చెప్తున్నారు. మరి దళితుల్ని చంపి డోర్ డెలివరీ చేసిన వాళ్ళు సౌమ్యుల, మైనింగ్ మాఫియాతో కోట్లు గడించే వాళ్ళు సౌమ్యుల, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. మరి ఆయన ఒక్కొక్కల పేరు తీసి వీళ్ళు సౌమ్యులు వాళ్ళు సౌమ్యులు అని చెప్పటం ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు నిలదీస్తున్న పరిస్థితి. మరి వాళ్ళు చెప్తున్న అభ్యర్థులు ఎంతవరకు సౌమ్యులో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం అండి.
నమస్తే.
సో మేడం, ఈసారి ప్రసంగాల్లో అంటే ప్రజలు కూడా నమ్ముతారా లేదా అని కూడా లేకుండా ఇది పేదలకు పెత్తందారులకు జరుగుతున్న యుద్ధం అని, ఇది కురుక్షేత్ర యుద్ధం అని ఆయన చెప్పేస్తూ ఉన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇది ఎలా మేడం ప్రజలకు అంటే పేదలకు పెత్తందారులకు యుద్ధం అంటే ఏంటి? గతం వరకు మనం చూసాం, మరి ఆయన బుట్టా రేణుక అని ఒక అభ్యర్థిని చూపించి ఈవిడ పేద పేద అభ్యర్థి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆవిడ చూస్తే వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఇప్పుడు చూస్తే నిన్న జరిగినటువంటి ఒక సభలో కూడా కొంతమంది అసెంబ్లీకి పోటీ చేసే వాళ్ళ పార్టీ తరఫున అభ్యర్థులు తీసుకొచ్చి పేరు పేరున వీళ్ళు సౌమ్యులు వాళ్ళు సౌమ్యులు అని చెప్తున్నారు. సో మీరు చెప్పండి, వాళ్ళు ఎంతవరకు సౌమ్యులు అంటే మరి ఈ వాళ్లే సౌమ్యులు అయితే మరి ఈ ఐదేళ్ల కాలంలో జరిగే అక్రమాలందరికీ అన్నిటికీ ఎవరు బాధ్యులు అంటారు?
ఇప్పుడు మీరు అన్నారు కదా, పాపం పే అది పేదవారికి పెత్తందారులకి మధ్య ఈ ఎన్నికలను ఆయన ప్రతి సభలో చెప్తూ వస్తున్నారు. మీరు చెప్పినట్టుగా ఈ పేదవాళ్ళు ఎవరు పాపం బు బుట్టా రేణుక లాంటి వాళ్ళు, ఆయన అభ్యర్థులందరూ పేదవాళ్ళు. అసలు ముందు పేద వ్యక్తి ఎవరంటే పాపం మన జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయనకి మూడు ప్యాలెస్లు ఉన్నాయి, ఎన్ని వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నాయో ఎవరికీ తెలియదు. ఆయన అఫిడవిట్లో మాత్రం అవేమి ఉండవు కదా. ఆయన పేరున ఒక పేపర్ లేదు, ఒక పత్రిక, ఒక ఛానల్ లేదు, ఏమీ లేదు పాపం. ఆయన చాలా నిరుపేద. ఆయన గంటకో షర్టు మార్చేంత నిరుపేద ఆయన చెప్పాలంటే. మరి అటు
అందుకే అన్ని కేసులు ఉన్నాయంటారు ఆయన మీద.
అంతే కదా, ఇప్పుడు అన్నీ అక్రమంగా చేసుకునే వాళ్ళకి అలాగే ఉంటాయి. కాబట్టి అంతటి నిరుపేద ముందు బుట్టారేణుకి ఇంకా నిరుపేద కదా. ఇప్పుడు ఆయనకి లక్షల కోట్లు ఉండే వాళ్ళ ముందు వేల కోట్లు ఉండేవాళ్ళు నిరుపేదలే కదా.
అవును.
అదే చెప్పాడు ఆయన, చాలా నిరుపేద మా బుట్టమ్మ అని చెప్పాడు ఆయన పాపం. ఆ బుట్టమ్మ కూడా ముసిముసిలు నవ్వులు నవ్వుకుంటూ ఈయనేంటి నన్ను ఇలా నిరుపేదం చేసేసాడని ఆవిడ పక్క బాధపడుతూ ఓ నవ్వు నవ్వింది ఆవిడ. ఇప్పుడు కొత్త రాగాలకి తెరతీస్తున్నాడు ఆయన. ఏ రకంగా నేను శ్రీకృష్ణుణ్ణి మీరందరూ సారీ నేను అర్జునుణ్ణి మీరందరూ శ్రీకృష్ణులు అని ప్రజలను అన్నాడు. మరి ఈయన అర్జునుడు ఏ రకంగా అయ్యాడో, ఈయన ఏమి ధనుర్ధారి అయ్యాడో, ఏమి యుద్ధాలు చేశాడో ప్రజలకు తెలియదు. ఈయన యుద్ధం వల్ల దాచుకోవడం దోచుకోవడం దోచుకోవడం కోసం యుద్ధం చేస్తాడు ఈయన. దాన్ని ఎలా దాచుకోవాలో దానికోసం యుద్ధం చేయాలంతే. ప్రజల కోసం ఆయన ఏ రోజు యుద్ధం చేసింది లేదు. మీరు ఇందాక చెప్పినట్టుగా అనంతబాబు లాంటి వాళ్ళు ఉన్నారు. అనంతబాబుని ఇప్పుడు అదేంటిది ఈ ఎన్నికలకి అతన్ని దీని కింద పెట్టారు కదా, దాన్ని ఏమంటారు, ఇన్ఛార్జ్ కింద పెట్టారు ఎన్నికలకి.
ఇన్ఛార్జ్. ఉమ్.
మరి అనంతబాబు ఎలాంటి వాడు?
ఉమ్.
తన సొంత దళిత డ్రైవర్ని చంపించి చంపించి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి.
అవును. ఉమ్.
ఇప్పుడు అతను వాళ్ళ నియోజకవర్గానికి వెళ్తే ప్రతి వాళ్ళు చీకొడుతున్నారు.
అవును.
మీరు చూస్తే, నువ్వు రావద్దు, నువ్వు అసలు దళితుడివా, మాకు అన్యాయం చేసావు నువ్వు మా దళితులందరికీ అని వాళ్ళందరూ నిలదీస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ద్వారంపూడి చంద్రశేఖరరావు ఆయనకు బంధువు అంటున్నారు.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి.
ఇప్పుడు కాకినాడ సిటీ నుంచి పోటీ చేసిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అసెంబ్లీ అభ్యర్థి ఆయన, ఆయనకి ఈయన బంధువు అవుతాడట.
ఉమ్. ఉమ్.
ఎవరు? ఈ అనంతబాబుకి.
ఉమ్.
మరి అటువంటి అనంతబాబుకి బంధువు ఈయన ఎంత గొప్పవాడు అని ప్రజలు అడుగుతున్నారు.
ఉమ్.
ఈయనేమంటాడు, ఆయన నిల్చోబెట్టి మంచివాడు, సౌమ్యుడు, వీళ్ళందరూ మంచివాళ్ళు సౌమ్యులుట.
ఉమ్. ఉమ్.
అది అది కూడా ఎవరు ఈ కితాబిస్తున్నారు?
ఉమ్. ఉమ్.
గొడ్డల వేటు గురించి తెలిసిన పెద్ద మనుషులు కితాబిస్తున్నారు, అంతే కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చెల్లెల్ని తన్ని తగిలేసిన వాళ్ళు, తల్లిని బయటకు పంపించేసిన వాళ్ళు, తల్లి పుట్టినరోజు గుర్తులేని వాళ్ళు, మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం ఒక ట్వీట్ చేసిన వ్యక్తి, నిన్నటి వరకు తల్లి మీద చెల్లి మీద బతికి వాళ్ళ ద్వారా ముఖ్యమంత్రి సీటు సంపాదించుకునే ఈ పెద్ద మనిషి ఈరోజు వీళ్ళ వీళ్ళ గురించి మంచిగా చెప్తున్నాడు, ఇంట్లో వాళ్ళని వదిలేసి వాళ్ళని అందరినీ బయటికి పంపించేసి.
ఉమ్. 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 నెక్స్ట్ వన్ ఈ దాడిశెట్టి రాజా గారండి, తుని నుంచి పోటీ చేస్తున్నారు ఆయన. ఈయన నాకు మంచి స్నేహితుడు, చాలా సౌమ్యుడు అని కూడా ఆయన ఆయన గురించి చెప్పడం జరిగింది. ఒక పక్క ఆయన చూసుకుంటే లాటరీ టికెట్లు, గుట్కా వ్యాపారంలో ఆరితేరిపోయి ఉన్నారు. సో ఆయన ఆయన దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదే మరి, అంటే ఈయన ఫ్రెండ్స్ అందరూ అలాంటి వాళ్ళు. మీరు కావాలంటే ఆ లిస్టు చూడండి, ఇప్పుడు మీరే చెప్తున్నారు, ఇప్పుడు ఒక్కొక్కళ్ళ గురించి బయటకు వస్తుంది మనకి. ఒకళ్ళు గుట్కా అమ్ముకునే వాళ్ళు, లాటరీ టికెట్ అమ్ముకునే వాళ్ళు, గుట్కాలంటేనే ప్రజల జీవితాలు నాశనం చేయటం. వీళ్ళందరూ అక్రమంగా సంపాదించి, అంటే ఈ అక్రమంగా సంపాదించిన దాంట్లో ఈయన షేర్ ఎంత,
దళితుల సాగు భూములు కూడా వదలకుండా కబ్జా చేశారు.
వదలకుండా కబ్జా చేసేట ఆయన.
అవును.
ఎన్ని రకాల ఆయన మీద నిందలు ఉన్నాయంటే ఇలాంటి వ్యక్తిని తీసుకెళ్ళి నాకు మంచివాడు సౌమ్యుడు అంటూ ఉంటే అంటే ఈయనకి ఎంత పర్సంటేజ్ వెళ్తోంది? ఎవరికి? మన ముఖ్యమంత్రి గారికి.
మూడో వ్యక్తి గురించి ఆయన చెప్పారు, కురసాల కన్నబాబు గారు. ఈయన మంచి చేయాలంటే నాలుగు అడుగుల ముందే ఉంటారంట. సో మరి ఈయన చూసుకుంటే ఒక్కొక్కరికి ఇంటి పట్టా ఇవ్వడానికి కూడా అరవై వేల నుంచి లక్ష యాభై వేల వరకు లంచం తీసుకున్న పరిస్థితి మనం చూసాం.
అవును, అరవై వేల నుంచి లక్ష తక్కువ, లక్షన్నరకి తక్కువ తీసుకోవట్టు ఆయన ఒక పట్టా ఇవ్వటానికి.
అవును.
అంటే నాలుగు అడుగులు ఎక్కడ వేస్తున్నాడు అంటే డబ్బులు తీసుకోవటంలో నాలుగు అడుగులు ముందంజలో ఉన్నాడు ఆయన. అందరూ రూపాయి తీసుకుంటే ఈయన వెయ్యి రూపాయలు తీసుకుంటాడు, అట్లా లక్షల్లో తీసుకుంటున్నాడు ఈయన. పాపం వాళ్ళు బడుగు బలహీన వర్గాలకని ఇళ్ళు ఇస్తుంటే, ఇళ్ళ పట్టాలు ఇస్తుంటే ఈయన వాళ్ళ దగ్గర నుంచి అరవై వేల నుంచి లక్ష లక్షన్నర వరకు అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు ఈ జనాలందరూ? అంటే ఈయన ఎంత సంపాదించి ఉంటాడు ఈ కురసాల కన్నబాబు?
ఈయన ఈ భూ వివాదాల కారణంగా ఒక వైద్యుడు కూడా ఆత్మహత్య చేసుకొని చనిపోయారని.
అవును, ఆయన వల్ల వైద్యుడు ఒక అతను పాప, అంటే ఇవన్నీ అతనికి అర్థం కావట్లేదు.
అవును.
ప్రజలకి ఏమవుతుందంటే వాళ్ళు ఏ ఏదో ఎటు చెప్పలేకపోతున్నారు వీళ్ళందరూ కూడా.
ఉమ్.
ఏం చేయాలో తెలియక ఇప్పుడు ఆ డాక్టర్ అన్నవాడు ఆత్మహత్య చేసుకుని ఇంకా సామాన్య మానవుడి గతి ఏంటి చెప్పండి మీరు.
ఉమ్. అవును, ఇలానే ఇంకా వరుపుల సుబ్బారావు, చలమల శెట్టి శ్రీనివాస్ సమ్ వీళ్ళందరూ.
వీళ్ళందరూ పెద్దాపురం వీటన్నిటికీ సంబంధించిన వాళ్ళు వీళ్ళందరూ.
ఉమ్.
వీళ్ళలో కొంతమంది స్నేహితులు ఉన్నారని చెప్తున్నారు. ఇప్పుడు మనకు ఒక సామెత ఉంది, నీ స్నేహితుడు ఎవరో చెప్పు నీ గురించి చెప్తామని.
ఉమ్.
సో ఈయన చెప్పిన వాళ్ళందరూ ఈయన స్నేహితులైతే ఈ జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీ ఏంటో మనకు అర్థమవుతుందిగా దాన్ని బట్టే.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
అంటే ఆయన ఎంత ఇలా గుట్కాలు అమ్మేవా, అదే గుట్కాలు అమ్మి లేకపోతే ఇసుక దందాలు చేసి భూదందాలు చేసి తర్వాత ఇళ్ల పట్టాలకి డబ్బులు దండుకుని ఇలా ఎవరిని చూసుకున్నా కూడా ఇలా ఇన్ని రకాలుగా వాళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు అనమాట.
ఉమ్. ఉమ్. అలాగే నిన్న మనం చూసాం, నిన్నటి వరకు సీఎం జగన్ పక్కన హైకోర్టు నిందించినటువంటి ఒక పర్సన్ అయితే ఉన్నారు.
అదే మణి మణి అన్నపురెడ్డి. మరి మణి అన్నపురెడ్డి అన్నవాడు హైకోర్టు జడ్జీలను దూషించి దూషించాడు, ఆ న్యాయస్థానాలను దూషించాడు, దూషించి సిబిఐ అవుట్లుక్లో ఉన్నాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి వ్యక్తిని మొన్న మేమంతా సిద్ధం నెల్లూరు సభలో పక్కన పెట్టుకుని మాట్లాడాడు ఆయన.
ఉమ్.
మరి సిబిఐ నిద్రపోతుందా?
ఉమ్. అవును.
అంటే ఇలాంటి వాళ్ళందరూ నీ స్నేహితులా?
ఉమ్.
ఇలాంటి వాళ్ళందరూ మంచి వాళ్ళ? ఇప్పుడు ఈయన అందరూ సౌమ్యులు అన్నాడు కదా, మా మా అభ్యర్థులందరూ సౌమ్యులు అన్నాడు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అభ్యర్థులందరూ సౌమ్యులు అయితే అస్సలు మాట్లాడడం రాని వాళ్ళు ఈయన మొత్తం క్యాబినెట్లో తీసుకుంటే, అంటే మన జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఉన్నవాళ్ళు మనకి ముందు నిలిచేది కొడాలి నాని, పాప అస్సలు మాట్లాడటం రాదు.
ఉమ్. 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 అవును.
తర్వాత పేర్ని నాని, తర్వాత రోజా, తర్వాత బొత్స, అంబటి రాంబాబు, ఇలా పెద్ద మనుషులందరినీ తీసుకుంటే ఒక్కళ్ళకి మాట్లాడటం రాదు.
ఉమ్. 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 ఉమ్.
అది కరెక్ట్ అమ్మా, అందరూ సౌమ్యులు, బూతులు మాట్లాడడమే వచ్చు వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
మనం అది ముఖ్యంగా చెప్పుకోవాలి.
ఉమ్.
మీరు చెప్పినట్టుగా ఎవ్వరికీ మాట్లాడటం రాదు.
ఉమ్.
ఇంత గొప్ప స్నేహితులు ఒక జగన్మోహన్ రెడ్డికే ఈ ప్రపంచంలో ఉంటారు.
ఉమ్.
వీళ్ళందరినీ దగ్గర పెట్టుకుని ఆయన ఈ రకంగా నడుపుతున్నారు ప్రభుత్వాన్ని.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి పాపం ఆయన ఇప్పుడు కొత్త రాగం అందుకున్నాడు ఆయన. ఇది
అయితే ఈ ఈ మాటలని ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందంటారా?
తప్పకుండా ఉండదమ్మా. ఇప్పటికే ప్రజలు విసిగిపోయారు. నిన్న చూస్తే మన ఈ కోడికత్తి అయిపోయాక ఇప్పుడు కొత్తగా గులకరాయిది వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఈ గులకరాయికి అమాయకులైన మైనర్లని బలి చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఈ విషయంలో వాళ్ళని బెదిరించి ఇప్పుడు బోండా ఉమగారి మీద ఆ కేసు ఎట్లా డైవర్ట్ చేయాలని చూస్తున్నారు.
ఉమ్.
సో వీళ్ళ టార్గెట్ ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు నెగ్గుతారనే భయం ఉన్న చోట, అంటే తెలుగుదేశం నెగ్గుతుంది అనుకున్న చోట, ముఖ్యంగా ప్రెస్టీజ్ ఇష్యూగా ఏ అసెంబ్లీ స్థానాలు అయితే ఉన్నాయో అక్కడ వీళ్ళు ఏ రకంగా ప్రజల్ని డైవర్ట్ చేయాలి వాళ్ళ దృష్టిని అనే ఉద్దేశంతో ఈ రకంగా కేసులు తీసుకొస్తున్నారు.
ఉమ్. హుహు. ఉమ్. ఉమ్.
ఏది ఏమైనా మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చక్కటి స్నేహితులు ఎవరు, చక్కటి సౌమ్యులు ఎవరు, మనం వారి ద్వారా చాలా తెలుసుకున్నాము, తెలుసుకోవాలి కూడా.
ఉమ్. ఉమ్. Right, thank you so much అండి.
నమస్తే.